స్వీట్ షాప్లో ఎన్ని స్వీట్స్ ఉన్నా కూడా వాటన్నిటిలో ప్రత్యేకంగా మనకు కనిపించేది kalakand. దీన్నే మిల్క్ కేక్ అని కూడా అంటారు. ఇది మనకి డిఫరెంట్ ఫ్లేవర్స్లో స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా, అండ్ చాలా కాస్ట్లీ కూడా. దాన్ని మనం ఈజీగా ఓన్లీ పాలు పంచదార ఉంటే సరిపోతుంది, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నిజం చెప్తున్నా అండి, ఈ రెసిపీని అయితే నేను ఫస్ట్ టైం మా ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు ఎక్కువ పాలతో నేను ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు, అసలు ప్రిపేర్ చేయలేదు దీన్ని. సో ఈసారి ఎలా వస్తుందో అని భయం భయంగానే చేశాను. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. దానికోసం నేను ఒక లీటరు పాలు తీసుకున్నాను. అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకొని దాంట్లో మాత్రమే కాగబెట్టుకోవాలి, లేకపోతే అడుగు అంటడం మాడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అడుగు మందంగా ఉన్న కళాయిని మాత్రమే యూజ్ చేయండి. పాలని బాగా మరిగించుకొని ఆల్మోస్ట్ ఒక పావు లీటర్ క్వాంటిటీ అయిన తర్వాత కొంచెం కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటూ పాలని విరగొట్టుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ కొంచెం ఒక స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. కొంచెం అది విరుగుతుంది అన్నప్పుడు మిగతా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకటేసారి యాడ్ చేసుకున్నారనుకోండి పన్నీర్ లాగా గట్టి బిగ్ సైజులో లమ్స్ అనేవి ఫామ్ అవుతాయి. అలా కాకుండా మనకి రవ్వ రవ్వలాగా రావాలి అంటే కొంచెం కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పూర్తిగా పాలు అనేవి విరిగిపోయాయి కదా. ఇలానే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోవాలి, మొత్తం పాలంతా కూడా దగ్గరగా రావాలి. దీనికి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. అప్పటి వరకు కలుపుకుంటూ నిదానంగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి, లేకపోతే మాత్రం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా ఆవిరైపోయింది. ఇంకా లైట్గా కొంచెం ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగించుకోవాలి ఇలానే. ఈ రెసిపీని ఎంత నిదానంగా చేసుకుంటే మనకి kalakand అనేది అంత బాగా వస్తుంది. ఎక్కువ మంట మీద చేయకండి. ఎప్పుడైతే నీరంతా ఆవిరైపోతున్నాయి అనుకుంటారో అప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న పాలకి మీకు తగ్గట్టుగా ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదంటే పావు కప్పు షుగర్ అయినా సరిపోతుంది. ఇక్కడ నేను ఎక్కువ స్వీట్ కోసం అనేసి హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు షుగర్ అంతా కూడా మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయ్యి మళ్ళీ అంతా కూడా జారుగా అవుతుంది. ఇప్పుడు దాన్ని కూడా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని మొత్తం మీడియం ఫ్లేమ్ పైనే చేసుకోండి, లేదంటే అడుగు మాడిపోతుంది. అలానే కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, ఇలాగా అంతా కూడా దగ్గరికి రావాలి. కలర్ కూడా చూడండి ఇలా వస్తుంది. తర్వాత మీకు తగ్గట్టుగా నెయ్యిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశాను. నెయ్యిని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలానే గిన్నెకి అతుక్కోకుండా ఉంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత అంతా కూడా కలుపుకోవాలి. ఇది దగ్గర పడే లోపల మనం ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెని ఏదైనా తీసుకొని దానికి నెయ్యిని ఇలా అప్లై చేసుకోవాలి.
ఖచ్చితంగా నెయ్యిని అప్లై చేసుకోవాలి, లేకపోతే దీన్ని అన్మోల్డ్ చేసేటప్పుడు గిన్నెకి అతుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి. మీ దగ్గర ఏ షేప్లో గిన్నె ఉంటే ఆ షేప్లో గిన్నెని తీసుకోండి. నేను ఇక్కడ ఓవెల్ షేపు గిన్నెని తీసుకున్నాను. మీ దగ్గర సర్కిల్ షేప్లో ఉంటే అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గర పడిందండి. ఈ kalakand కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని చెప్పి మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా ఉండాలి. మీరు చేత్తో పట్టుకొని ఒక బాల్లా చేస్తే అదొక బాల్ లాగా రావాలండి, గట్టి పడాలి. అలాని మరీ గట్టిగా రాయలా అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఒకవేళ మీకు కావాలనుకుంటే లాస్ట్లో కూడా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకొని అప్పుడు మనం ఇంతకుముందు నెయ్యిని రాసి పెట్టుకున్న బౌల్లోకి ఇదంతా కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం బాగా చల్లారనివ్వాలి. చల్లారడానికి కనీసం half an hour to one hour time పడుతుందండి మన ఇంట్లో టెంపరేచర్ని బట్టి. మీరు ఫ్యాన్ గాలి కింద అలా పెడితే కొంచెం త్వరగా చల్లారుతుంది, కానీ అది న్యాచురల్గా చల్లారితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత ఇలా అంచుల్ని సపరేట్ చేసుకోండి ఒక చాక్ తీసుకొని. తర్వాత దీన్ని డిమోల్డ్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం జాగ్రత్తగా డిమోల్డ్ చేసుకోండి, లేకపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా డిమోల్డ్ చేసుకోండి. మీకు కావాలంటే వీటిలో డ్రై ఫ్రూట్స్ ఏవైనా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయలేదండి. చూసారు కదా ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా డిమోల్డ్ అయిందో. అయితే మీరు డిమోల్డ్ చేసుకునే దానికంటే ముందే కట్ చేసుకోండి. ఇక్కడ నేను డిమోల్డ్ చేసిన తర్వాత కట్ చేసుకున్నా కాబట్టి కొంచెం విరిగినట్టు అయ్యింది. ఎందుకంటే మనం పాలు పంచదార తప్ప అసలు ఏం యూజ్ చేయలేదు. జనరల్గా అయితే స్వీట్ షాప్లో మిల్క్ పౌడర్ని కానీ లేదంటే ఏదైనా ఫ్లోర్ని కానీ కాస్త యాడ్ చేస్తారు కాబట్టి బైండ్ అయ్యి మనకి పీసెస్ అనేవి బాగా మంచిగా కట్ అవుతాయి. అలానే చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది. బట్ నేను ఇక్కడైతే ఏం యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం అలా రవ్వ రవ్వలాగానే వచ్చింది. బట్ నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ టేస్ట్ అనేది షేప్ అనేది చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే బయట కొన్న కాస్ట్కే మనం ఇంట్లో ఎక్కువ క్వాంటిటీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు స్వీట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఓన్లీ నేను కట్ చేసేటప్పుడు చేసిన మిస్టేక్ తప్పించి టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అంతా చాలా బాగా వచ్చింది. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.